ఆ, మీరు కోళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి సాగుతున్నారు?
ఏడు సంవత్సరాల నుంచి సాగుతాను.
ఆ, మీరు ఫ్యాషన్ గా సాగుతున్నారా, పందాలకనే సాగుతున్నారా?
లేదు, ఇష్టం ఇష్టంగా సాగుతున్నాను.
ఆ, మీరు పందాలకి కోళ్ళు కూడా అమ్ముతారా?
ఆ పందాలు కూడా అమ్ముతాం. ఏడాది నుంచి వస్తారు, తీసుకుని పోతారు.
ఆ,
పిల్లలు కూడా పిల్లలు కూడా అమ్ముతూ ఉంటాం.
ఆహా. చిన్నపిల్లలు ఎన్ని నెలల నుంచి పిల్లలు అమ్ముతారు?
ఒక మూడు నెలల నుంచి ఏడు నెలల దాకా పిల్లలు అమ్ముతాం.
ఆహా. ఈ ఈ కోడి పేరు ఏం పేరు?
ఇది జావా పాత లైను.
ఆ, ఉం,
నేను అబ్బా కూడా రెండు పందాలు కొట్టింది.
ఉం, ఉం.
దీని వయసు దీని వయసు పదిహేను పదహారు నెలలు ఉంటుంది
ఆ, పదహారు నెలలు ఉంటుంది.
వయసు.
ఎప్పటి నుంచి రె- ఎప్పటికి రెడీ అయిపోద్ది మామూలుగా? ఎన్ని నెలల నుంచి? ఆ,
పన్నెండు పదమూడు నెలలకి పందెం పందెం పెట్టుకోవచ్చు.
ఆహా. ఈయన మీ తమ్ముడా?
మా తమ్ముడు ఇద్దరు కలిసి సాగుతాం.
ఇద్దరు కలిసి సాగుతారు. ఈ ఈ కత్తి పందాలు ఈ- ఈ
పిల్లలు ఉన్నాయి.
కత్తి పందాలు
మామూలుగా ఉంటారు, ఎవరిని వచ్చి కొనుక్కోబోతుంటారు.
వస్తా ఉంటారు నెల్లూరు నుంచి, సంఘం నుంచి.
ఆ, పెట్ల మీదకి కానీ పెట్ల మీదకి పిల్ల పిల్లలు తీసేదానికి కానీ కూడా కొనుక్కోబోతారు మీరు.
కొనుక్కొని పోతారు.
తీసుకుంటా ఉంటున్నాను.
ఆ, ఆ, ఈ- ఏం పేరు దీని పేరు?
పెట్లు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఏమైనా గుడ్లు ఉన్నాయి. నేను నెమిలి అంటున్నాను నిన్న.
ఆ?
నెమిలి
నెమలి.
పూలు పూలు అంటే మూడు మూడు నాలుగు రంగులు కలిసి ఉంటాయినా?
నెమ్ ఆహా. నెమిలిలో కూడా ఎన్ని రకాలు ఉంటాయా?
అవునా?
ఆ, ఈ- ఇది ఇది ఏమంటారు దీన్ని?
జావా
జావా. ఆహా. ఇంకేమన్నా ఉన్నాయి మీ ఇక్కడ?
ఉన్నాయి.
పెట్లు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
ఉమ్. ఉమ్, అన్ని అమ్మేస్తారు ఇవి ఒక ఒక వయసుకి వచ్చేటట్టుకి, లేకపోతే పిల్లలు కూడా అమ్మేస్తారా?
అన్నీ అమ్మేస్తాం.
ఇవేంది బొంత పిల్లలా?
ఇది నాటి నాటి పిల్లలు బాగా తీస్తుందని తెచ్చాను కదా
నాటి పెట్టెలు తెచ్చుకుంటూ ఉంటాం.
ఆహా.
నాటి పిల్లలు.
ఉమ్.
పిల్లలు చేస్తూ ఉంటాం.
అది దీంట్లో కూడా పెట్టాలి కదా.
ఎన్ని ఎన్ని పిల్లలు చేస్తాయి? ఎన్ని గుడ్లు పెడతారు మీరు?
పదిహేను గుడ్లు పెడితే ఒక పదకొండు పది పిల్లలు చేస్తూ ఉంటాయి.
ఆహా, పిల్లలు కూడా బాగా చేస్తారు. పిల్లలు చేసేదానికి వేరే వాడతారా? ఈ ఆ పెట్టలు, నాటు పెట్టలు తెచ్చి వాడతారు.
వేరే వేరే నాటి నాటి పెట్టెలు తెచ్చి
బెరసి అంతగా చేయమేమో.
బెరసాయి గుడ్లు తినేస్తాయి చెయ్యి. ఈ నాటి పెట్టెలు తెచ్చి
ఇది ఎడపలు నాకు చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు. ఉమ్. ఆ- ఆ పెట్ట పేరు ఏమంటారు?
అది బెరసు పెట్ట.
ఆహా. అది కలరు.
ఈ పోటీలు ఉన్నాయి.
ఆ, పుటీలు.
కోటిలే అవి వద్దు తీవాగలే. దీని వయసు ఏడు నెలలు,
ఆ, ఆ,
ఏడు నెలలు పదిహేను ముక్కలు ఉంటుంది సైజు.
పదిహేను ముక్కలు ఉంటుంది.
ఆ.
సైజు మంచి సైజు.
ఎంత రేట్ ఉంటుంది?
ఏడు గాలి పడింది పిల్ల
ఎంత రేటు? ఇంకా పిల్ల అది ఎడ ఎడపిల్ల.
పిల్ల ఇది ఏడు పిల్ల
ఆ, ఇంకా కొంచెం వయసు వస్తే అప్పుడు అమ్ముతారు.
అమ్ముతాం.
సుమారు ఎంత ఉంటుంది ఇది రేటు?
పండగ రేటు ఇప్పుడు మూడు వేలకి అడిగిపోయారు, మేము వీళ్ళు ఆ పండక్కి ఉండించుకున్నాం.
ఆ, కలర్ కలర్ ఇది ఏమంటారు?
తేగ.
రేగా
డ్యాగ, ఆ, ఎర్ర డ్యాగ. ఆ.
ఎర్రటాగ
మీరు కోళ్ళకి మందులు ఏ వాడతారు?
గురక వస్తుంది, ఇది వాడతాం.
ఆ, ఆ.
ఏదైనా జబ్బు గిబ్బు ఉంటే, గుండె జబ్బు ఉంటే లీవ్ ఫిఫ్టీ టూ మాత్రం ఇది వాడతాం.
గుండె జబ్బు ఉంటే ఇది వాడతారా?
ఇది వాడతాం.
ఆ.
బలానికి ఇది వాడతాం. నిరూపణ ట్యాబ్లెట్
ఆ.
ఇది వచ్చి నిరూపణ ఇంజక్షన్ ఒకటి వచ్చి ఇరవై ఐదు రూపాయలు. మనుషులు కూడా వేసుకుంటారు బలానికి ఇది.
బలానికే ఆ.
బలానికి
అన్ని కోళ్ళకి వాడతారా? మా మందులు వాడతారు, సిరప్లు అన్ని వాడతారా?
కోడి అన్నీ వాడతాం.
ఆహా.
ఇది యాంటీబయాటిక్ పొడి
యాంటీబయాటిక్ పొడి.
డబ్బాలే డబ్బా.
ఆ.
ఇంకా కాస్ట్ ముందు యాంటీబయాటిక్ పొడి
పిల్లలకి వేస్తారా? ఎన్ని నెలల నుంచి వేస్తారు?
అదే మ్యాథ్లో కలిపి పెడతా ఉంటాం.
ఆ.
ఏదైనా తేడా కనిపిస్తే మ్యాథ్లో కలిపి కలిపి కనిపిస్తాం.
ఆహా.
ఇదే గ్లూకోజ్ ఏదైనా వేడి జ్వరం వేడి చేస్తే దీన్ని వాడతాం. ఇంకా ఏదో ఏదో కూడా వాడతాం. యాంటీబయాటిక్ పొడి రెండు వందల డెబ్బై రూపాయలు ఇది వంద గ్రాము.
ఆ. ఎన్ని కోళ్ళకి వస్తాయి?
అదే అన్ని కోళ్ళకి ఎన్ని లెక్కలే, ఒక స్పూన్ వేస్తాం, ఒక నాలుగైదు కోళ్ళు మేత పెట్టి నీళ్ళు కలిపి మేతలో కలిపి పెడతాం.
స్పూను. ఆ. నీళ్ళలో కలిపి పెడతారా? ఆ. దేనికి పని చేస్తుంది ఇది?
యాంటీబయాటిక్ పొడి ఇది,
యాంటీబయాటిక్. ఆ. ఇది ఈ ఆ.
అది కూడా యాంటీబయాటిక్ పొడి.
ఇప్పుడు ఏ ఏ సీజన్లో మనకి జబ్బులు వస్తాయి?
జబ్బులు వస్తుంది డిసెంబరు జనవరిలోనే జబ్బులు వచ్చేది, మంచు కాలంలోనే వస్తాయి
మంచు కాలంలో వస్తాయి, ఎండాకాలంలో వస్తాయి? ఎక్కువ మంచు పడుతుంటే జబ్బులు ఎక్కువ వస్తాయి.
జబ్బులు వస్తాయి.
తెగుళ్ళు వస్తాయి కదా, అవి ఎప్పుడు వస్తాయి?
తెగులు అదే డిసెంబర్ జనవరిలోనే పండగ సీజన్.
మీ కాడ నాకు వచ్చి ఏమన్నా కోళ్ళు ఏమన్నా చనిపోయా?
చనిపోయినాయి, చనిపోతా ఉంటాయి, ఉంటా ఉంటాయి.
ఒక్కొక్క సీజన్ వస్తే జబ్బులు వస్తూ ఉంటాయి.
ఒక సీజన్ పెద్ద పెద్దోళ్ళు పెద్ద పెద్దోళ్ళు చనిపోయినాయి మన ఏం లెక్క.
నేను ముందు పెద్ద పెద్ద కోళ్ళు ఫామ్లోనే అప్పుడు బర్డ్ ఫ్లూ లాంటివి వచ్చినప్పుడు కూడా అన్ని చచ్చిపోయినాయా? ఎక్కువ శాతం ఏ జబ్బులు రావు కోళ్ళకి నువ్వు చూసిన వాటిల్లో?
అదే గుండె జబ్బు ఎక్కువ శాతం వస్తుంది ఈ మధ్య. గుండె జబ్బు ఆటోమేటిక్ చనిపోతున్నాయి. ఇంతకు ముందు అంటే తెగులు అంటే ఒక నాలుగైదు రోజు కోడి అట్టే ఉండేది, ఇప్పుడు అట్టు కాదు, తిరుగుతుంది చచ్చిపోతుంది కోడి.
గుర్రక గుర్రక అంటూ అట్లాంటివి కూడా వస్తాయి.
గురక ఉంటే అదే కంట్రోల్ చేస్తాం మేము. మా దగ్గర ఉంది ట్రీట్మెంట్ ఉంది గురకకి.
ఎక్కువ ఎక్కువ ఏ జబ్బు వస్తే చనిపోతాయి?
గుండె జబ్బు వస్తే చచ్చిపోతాయి ఎక్కువ.
గుడ్డు గుడ్లు ఎందువల్ల వస్తాయి ఎక్కువ?
అదే ఈ మధ్య క్లైమేట్ వల్ల వస్తుంది.
మేతల వల్ల లేకపోతే క్లైమేట్ వల్ల? ఆహా, క్లైమేట్ వల్ల. ఇప్పుడు ఒక్క ఎన్ని రోజుల్లో చనిపోతాయి ఇవి వచ్చినప్పుడు?
రాత్రి కప్పు పెట్టేస్తే ఉదయం చచ్చిపోతుంది అది.
రాత్రి బాగుంటాయి, ఉదయం బాగుంటాయి, రాత్రి కాబట్టి చేసే టైంకి
పొగలు మొత్తం మేత మొత్తం తిరుగుతాయి, తిరుగుతా తిరుగుతా చచ్చిపోతుంది.
మనకి తెలియకుండా ముందరగానే చూసుకుంటా ఉండాలి రోజు యాంటీబయాటిక్ పౌడర్లు.
ఎంత చూసుకున్నా ఎంత జాగ్రత్త చేసినా అది మేత తింటా ఉంటే ఇంకా బాగుంది అని అనుకుంటాం.
ఆ సీజన్ పక్కదానికి ఏదైనా అటాక్ అయినప్పుడు మనం ఇట్లా ఇంజక్షన్ కానీ వీటిని యాంటీబయాటిక్ వాడాలి.
ఇంజక్షన్ అన్ని వాడుతూ ఉంటాం, వాడుతూ ఉంటాం. ఇది ఏంది ఇదా? खाली माच करो, हगर खाली हगर इसे इसे आंदो छोटे मुर्गी को, वो छोटे मुर्गी गिला मुर्गी को आंदो, उधर छाकर उधर जाकर उधर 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 जा रे, उधर जा उधर जा रे का तो हाँ लकड़ी लेकर नहीं। हाँ వచ్చినా చూడు, ఇప్పుడు వచ్చినా చూడు. हाँ हाँ आओ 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 आओ। अरे बड़ी मुर्गी कहाँ है? ఇంకొక పెట్ట తీస్తా. अरे लाए वाली बड़ी मुर्गी कहाँ है वो? ఇది రికార్డ్ అవుతుందా? ఇదే సార్.
చెట్లు మిట్లు అన్నీ సా పెంచుతాం, చెట్లు ఒకటి పెంచుతాం.
చెట్లు.